హలో అండి, ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే మా అత్తమ్మ చేపలు పంపింది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు ఉంటారు కదా అని చెప్పేసి బావ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఈవినింగ్ వండమని చెప్పాడు. ఇంక ఇక్కడ నేను కొన్ని ఫ్రై కోసం అయితే తీసాను. అంటే పిల్లలు కొంచెం ఫ్రై ఇష్టంగా తింటారని చెప్పేసి ఫ్రై కోసం అయితే తీసాను. ఇంకా కొన్ని పులుసు అయితే పెడుతున్నాను. ఇవైతే కడగడానికి కష్టమే, తినడానికి కష్టమే, మళ్ళీ తిన్నాక ప్లేట్లు కడగడానికి కూడా కష్టమే అనమాట. తిన తినేటప్పుడు కూడా అందరు ఇబ్బంది పడతారు. సో ఇంకా ఇవైతే కొంచెం కర్రీ లాగా చేసేసి ఇంకా నేను ఫ్రై కోసం అయితే పక్కన పెట్టాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేలోపు చింతపండు కూడా నేను పిసికేసి ఇలా చారులా చేసి పెట్టుకున్నాను. ఇంక ఇది మసలేలోపు నేనైతే మిగతా ఉంచాను కదా, అవి కూడా ఫ్రై చేసి పిల్లలకైతే పెట్టాను అనమాట. ఇంకా నేను కూడా రెండు తినేసాను, చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా నిమ్మకాయ పిండేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి పైనుంచి నిమ్మకాయ పిండేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా నేను కూడా తినేసాను, పిల్లలు అయితే తినలేదు. ఇంకా నేను వాళ్ళకైతే ముళ్ళులు తీసి ఇంకా మెల్లగా తినబెట్టాను అనమాట ఇద్దరికి కూడా. తిన్న తర్వాత ఇంక ఇక్కడ మాకు దగ్గర కుక్ ఉంటుంది మా కాలనీలో, దానికైతే పెట్టేశాను. తిన్న తరగడానికి వాకింగ్ కూడా చేశాను.